హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ఘోర అవమానం, జగన్ సంచలన వ్యాఖ్యలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో వైసీపీ స్థానంలో తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటయింది. ఎన్నో అంచనాలతో జనం వైసీపీని కాదని కూటమి పార్టీని గెలిపించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడంలో విఫలం కావడంపై విపక్ష వైసీపీ అధినేత జగన్ మరోసారి మండిపడ్డారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పార్టీ నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తున్న జగన్ ఇవాళ సీఎం చంద్రబాబు పాలనను ప్రజలు ఎలా భావిస్తున్నారో చెప్పేందుకు ఒక ఉదాహరణ ఇచ్చారు. గతంలో ఎన్నో ఇబ్బందులు ఉన్న వైసీపీ ప్రభుత్వం సాకులు చెప్పకుండా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిందని, మాట తప్పకుండా మేనిఫెస్టోలో అమలు చేసిన ఘనత తమదేనని వైఎస్ జగన్ గుర్తు చేశారు. గతంలో తాము చేసిన మంచి ఎక్కడికి పోదని, వచ్చే ఎన్నికల్లో అదే తమకు శ్రీరామ రక్ష కానుందన్న జగన్ పేర్కొన్నారు. అదే సమయంలోనే ఆ చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల హామీల్ని ఎలా విస్మరిస్తుందో ఆయన వివరించారు. జగన్ పలావ్ ఇచ్చాడు, బాగానే చూసుకున్నాడని, చంద్రబాబు బిర్యానీ పెడతానని మోసం చేశాడని అనుకుంటున్నారని వైసీపీ అధినేత తెలిపారు. ఇప్పుడు పలావ్ లేదు, బిర్యానీ కూడా లేదని, జనం పస్తులుండాల్సిన పరిస్థితి ఉందన్నారు. అయితే జగన్ ఉంటే రైతు భరోసా ఉండేదని, అమ్మ ఒడి ఉండేదని, సున్నా వడ్డీ వచ్చేదని, విద్యా దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, మత్స్యకార భరోసా, వాహనమిత్ర వచ్చి ఉండేవని, కానీ వైసీపీ విపక్షంలో ఉండడంతో అవేమీ రావడం లేదన్నారు. ఇంటికి పథకాలు వచ్చే పరిస్థితి పోయిందని, మళ్లీ జన్మభూమి కమిటీల చుట్టూ, టీడీపీ నేతల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు వస్తున్నాయని జగన్ విమర్శించారు. ఈ మోసాలు చూసి ప్రజల్లో ఆగ్రహం మొదలవుతుందని, మళ్లీ వైసీపీ గెలవబోతుందని జగన్ జోస్యం చెప్పారు. ఈ ఐదేళ్లలో చాలా కష్టాలుంటాయని, గతంలోనే తనను ఇలాగే ఇబ్బందులు పెట్టారని, చివరికి తాను గెలిచానని నేతలకు జగన్ గుర్తు చేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.